బిగ్ షార్ట్స్ కు బిగ్ ఛాలెంజ్ ఎకరాకు మూడేసి లక్షలు విధిల్చి లాక్కున్న భూములను పరిశ్రమల ముసుగులో కోట్ల చేతులు మార్చుకున్న బిగ్ షార్ట్స్ వెనకేసి రావడంలో మతలబేంటని ప్రశ్నించారు సెస్ బాధిత రైతాంగం బిగ్ షార్ట్స్ కు బిగ్ ఛాలెంజ్ ఎకరాకు మూడేసి లక్షలు విధిల్చి బలవంతంగా లాక్కున్న భూములను పరిశ్రమల ముసుగులో కోట్లు చేతులు మార్చుకున్న బిగ్ షార్ట్స్ వెనకేసి రావడంలో మతలబేంటని ప్రశ్నించారు సెజ్ బాధిత రైతాంగం కారు కూతులు మాని తప్పుడు రాతలు రాసే మీడియాకు తమ బాధలు పట్టవా ఎందుకీ రాద్ధాంతం ఎవరు కొమ్ము కాసేందుకు ఈ విశ్లేషణలంటూ అగ్గి మీద గుగ్గులు మౌతున్నారు సెజ్ బాధితులు నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా రైతుగా రైతు పోరాట నాయకుడిగా తయారెజెట్ మీద రెండు వేల ఆరు నుంచి కేసులు కాదవే మీద రెండు వేల ఆరు నుంచి ఇప్పటికి సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నా మీద ముప్పై మూడు కేసులు అవే ముప్పై మూడు కేసులకి ముప్పై రెండు కేసులు సాధించడం జరిగింది గెలుచుకున్నాను ఈనాటికి కూడా భూముల మీద మనం అక్కులు ఉన్నాం కానీ కేసులు మాత్రం తీయడం జరగలేదు ఒక్క కేసు ఉంది తప్ప ముప్పై రెండు కేసులు పోయాయి కానీ ఆ రోజు నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నాం దాని మీద మేము మాకు అల్లదిటే ఈ భూములు మూడు లక్షలు తీసుకుని వేల కోట్లకి పరుగులు అక్కడ మాకు అల్లది మా రైతులందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది కంపెనీలు వస్తాయి మిమ్మల్ని అదే జాబులు ఇస్తాం అని మాయ చేసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో రైతుల దాని మోసం చేసి భూములు తీసుకుండి రావు గారు కొంతకాలం ఉండి జిఎంఆర్ గారు కొంతకాలం ఉండి అరవింద్ రావు గారి కొంతకాలం ఈ దివి గారి కొంత ఇలాగ రైతులన్న చిన్నకాలం చేసి వాళ్ళు అవి ఇలా అక్కడ మా రైతులకి దిక్కు తోచకుండా ఏ ఎలా బతకాల దారి లేకుండా రైతులు అయిపోయారు మేము రెండు వేల ఐదు నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చి ఇప్పటికీ మాకు బాధాకరంగా ఉండి ఎనమల రామకృష్ణ గారు మీద మేము రైతులంతా కలిసి వచ్చే ఈరోజు మొరపెట్టుకున్నాం మా బాధలు ఉన్నాయి మాకు తిండి తిప్పలు లేకుండా ఇచ్చినాం మా భవిష్యత్తు ఎలాగని చెప్పేసి బాధపడి గవర్నమెంట్కి లెటర్ రాయమని చెప్పి మేము అందరం అంటే ఆయన మా మాటలు బాధలు తప్పే ఉంది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు గారు రెడ్డి గారు వెనకాల పేరు వస్తుంది ఆయన ఆయన హోదాకి గారు అది వస్తుంది విశ్వనాథ్ చౌదరి గారు కృష్ణ చౌదరి గారు ఇలా పేర్లు వస్తున్నాయి దాని వెనకాల గారు అది ఇంటి పేరు చెప్పి వాళ్ళ కులం వాళ్ళకి నీచమా ఈ నేను ఎవరే వెంకటేశ్వర అన్నాడు వెంకటేష్కి అసలు కులం అంటే అసలు దాని మీద గౌరవం చేసా హనుమల రామకృష్ణ గారు విమర్శించడానికి సూర్య చంద్రుల మీద దడ్డ మనం సరిపోతామా సూర్యుడికి రాయితే మనం సరిగలవా కనుమల రామకృష్ణ గారు ఆయన విమర్శి ఆయన విమర్శించబడతా ఆయన ఆయన వివరించేది మేము తెలుసుకోవాలి కదా యనమల రామకృష్ణ గారు ఆయన నిమిషం పద్దెనిమిది సంవత్సరాలు పెట్టి మేము పోరాటం చేసుకుంటూ వచ్చు మా బాగులన్నీ ఆయన మీద బాధపడితే ఆయన లెటర్ రాశారు ఆయనతో ఉంది ఇప్పటికీ కూడా అక్కడ పొలాల్లో రైతులు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు బయట నుంచి ఎక్కడి నుంచో బీహార్ నుంచి బయట బయట నుంచి వచ్చి అక్కడ జనాలు పోండి అక్కడ వాసన ఆ ఫ్యాక్టరీలు లేదు అక్కడ చంటి పిల్లలు కూడా అక్కడ తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు ఆ వాసన తిన వాసులు అయిపోతున్నాయి అలాగని మేము వచ్చి రామకృష్ణ గారి ఎంతో మేము బాధపడితే మేము బాధపడితే మరొకటి చెప్తే మా బాధ నాని గవర్నమెంట్ తెలియపరిచారు తప్ప వాళ్ళు క్యాష్ విమర్శించారు రెడ్డి రాజశేఖర రెడ్డి గారు అంత వెనకాల రెడ్డి గారు వస్తలేదా కదా విశ్వనాథ్ రెడ్డి గారు ఇలా సౌదరెడ్డి వస్తారు వాళ్ళ పేరు మీద గౌరవం కోసం వెనకాల చేశారు మేము చెప్పాం కేవిరావు చౌదరి గారు ఈ మురళీ సౌదరి గారు అని మేము చెప్పాం మా పొలాలు అలా తీసుకున్నారు వీళ్ళ కారణం వాళ్ళు రిజిస్టర్ చేసేస్తున్నారు మమ్మల్ని అలా ఇది చేస్తారు అక్కడ మాకు అన్యాయం అయిపోయి చెప్పాం ఆ ప్రకారంగా మేము ఇచ్చిందో తిందే ఆయనకి ఇచ్చారు ఈయన దయచేసి చెప్పబోతే ఊరుకునేది పంతొమ్మిదేళ్లుగా పోరాడుతున్న తమ ఇబ్బందులను యనమల రామకృష్ణుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే వీరికెందుకు అంతమంటని సెజ్ పోరాట సమితి నాయకులు పేకేటి యజమాని కాలిపోయిన చంద్రరావు మండిపడ్డారు మరి మాకు చాలా అన్యాయం జరిగింది కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు తెలుసో తెలియదు మాట్లాడతారో తెలియదు మరి దయ్యాలు యాదాలు చెప్పినట్టు ఉంది వాళ్ళు చెప్పిన మాటలు మొన్న కొంతమంది మీటింగ్ పెట్టి దాడి రాజా అవ్వడం మరి కన్నబాబు ఈ రోజు వీళ్ళందరూ వంగే గీత గడిచి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది వాళ్ళు ఎస్ఈ జడ్ ఎప్పుడు వచ్చిందో వాళ్ళు తెలియదు ఎస్సీ జట్ ఎప్పుడు వచ్చిందో తెలియపోయినా సరే కానీ రెండు వేల మూడులో అట రెండు వేల మూడులో వచ్చింది ఎస్సీ జడ్ రెండు వేల ఐదులో ఎస్సీ జడ్ వస్తే రెండు వేల ఆరు ఏడు ఎనిమిదిలో భూములు తీసుకుని భూములు ఇవ్వకపోయినా సరే అవార్డు చేసి మూడు లక్షలకి రైతుల దగ్గర బలవంతంగా లాక్కుని ఆ భూమిని బలవంతంగా లాక్కుని వాళ్ళు చేస్తే భూ రెండు వేల ఇరవై మూడులో వచ్చిందని వాళ్ళు చెప్పిన అంటే చాలా విచిత్రంగా ఉంది మరి ఇది చాలా అన్యాయం జరిగింది రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో తీసుకున్న తర్వాత పంటే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది తెలుగుదేశం అపోజిషన్ లో ఉంది అప్పటికి ఎప్పుడు ఎన్నో పోరాటాలు పోరాటాలు చేసినా మా మీద బలవంతంగా కేసులు పెట్టి పోలి ఫ్లాట్ తీసేసి వాళ్ళు భూమి తీసుకుంది ఇవాళ చాలా అన్యాయం జరిగింది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పాదయాత్ర చేసి మీకు న్యాయం చేస్తారు మీరు ఏం కంగారు పడకంలో వాళ్ళు భరోసా ఇస్తే ఆయన భరోసా ప్రకారంగా రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీలు వీళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతుంటే మూడు లక్షలకి చాలా దారుణాన్ని వీళ్ళందరూ అన్యాయం అయిపోతుంటే మళ్ళీ వాళ్ళందరూ కంపెనీ వాళ్ళ బెదిరించి రెండు లక్షలు మళ్ళీ ఒప్పించేది మళ్ళీ ప్రజలందరికీ న్యాయం చేసిన ఘనత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు రామకృష్ణ గారు చేయకపోతే ఆ రెండు లక్షల వల్ల జనాలు నిలబడ్డానికి కారణం కూడా రెండు లక్షలే ఆ రెండు ముందు మూడు లక్షలు ఏం చేశారు ఎలా చేశారు ఎవరు ఆ రెండు లక్షలు ఇవ్వడం వల్ల జనాలు అలా నిలబడ్డారు అయినా సరే ఆ రెండు లక్షలు ఇచ్చిన తర్వాత కూడా కంపెనీలు అంత రాలేదు కంపెనీ రాలేకపోతే రెండు లక్షలు కూడా ఖర్చు అయిపోయి చాలా ఇబ్బంది మరి ఆ భూములు నిజంగా భూ అంతా కంపెనీకి తీసుకుంటారని చెప్పి వీళ్ళందరూ నాటు పెట్టి మొన్న వెనకాల కొత్తగా కమిటీ కొన్నవా కమిటీ వేసి భూమంతా అంతా పరిశీలించి ఈ భూములన్నీ కూడా రెండు రెండు కోట్లు మూడు కోట్లు ఉన్నప్పుడు రోడ్ల భూములన్నీ కూడా వీళ్ళు కబ్జాలు చేసి మళ్ళీ అందరిని కూడా మగాళ్ళు ఇవన్నీ బెదిరించి వాళ్ళు తీసుకుండి మళ్ళీ వీళ్ళు రీసెంట్ జనరేషన్ చేసుకుని మూడు కోట్లు జరుగుతుంటే అందరూ కూడా పెద్ద గొడవ చేసి మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో మీరు చాలా ఇబ్బంది ఎదిరించే అప్పుడు మొన్న రామకృష్ణరావు గారికి వచ్చి నీకు న్యాయం చేస్తాం మేము అందరూ కూడా రామకృష్ణరావు గారికి వెళ్తే నీకు న్యాయం చేస్తాం మీకు కగర పడకండి న్యాయం చేస్తాం మేము మీకు గవర్నమెంట్ మాట్లాడితే నీకు న్యాయం చేస్తాం అని మాట ఇచ్చారు ఆ మాట పేకగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామకృష్ణారావు గారికి వెళ్ళి మీరు వాళ్ళు రెండు కోట్లు మూడు కోట్లు పోకుంటున్నారు మేము అమ్మ మూడు లక్షలు బలవంతులు అన్నారు మేము అందరం ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది అని మేము ప్రభుత్వాన్ని రామకృష్ణ ప్రభుత్వం లేఖ మీకు న్యాయం చేస్తాం మీరే కంగారు పడొద్దు మీరు ఎవరికి అన్యాయం అవద్దు మీకు అందరికి న్యాయం చేసే విధంగా మేము మాట్లాడతాను అని చెప్పి మా అందరికీ భరోసా ఇచ్చి ఈ అమ్మాయి కూడా లేఖ రాయడం జరిగింది బీసీ చాలా అందరికి అన్యాయం జరిగింది ఇందులో చాలా రైతులు సన్నగారు చిన్నగారు రైతులు ఉన్నారు వీళ్ళందరూ చాలా తక్కువ రేటు పోయి వీళ్ళు కబ్జా భూమి కబ్జా చేసి కోట్ల మీద అమ్ముకుంటుంటే వీళ్ళందరికీ చాలా బాధేస్తుంది వీళ్ళు తరతరాల నుంచి వీళ్ళు భూమి నివసించి ఉన్నారు అక్కడ వాళ్ళని తవ్వేసి వీళ్ళు వచ్చి మధ్యలో పెద్దంతా వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ నాయకులు కబ్జాలు చేస్తుంటే మరి వీళ్ళందరూ చాలా బాధ బాధేస్తుంది దీనికి న్యాయం చేయమని రామకృష్ణ లేఖ రాస్తే ఆ లేఖని నివర్శించి ఈ స్థాయి ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరూ కూడా లేఖని విమర్శిస్తారా బీసీలు ఎవరు బలకూడదా బీసీలు అన్యాయం అవుతుంది అని ఎవరైతే చెప్పకూడదా చెప్పితే తప్పది బీసీలకి న్యాయం అన్యాయం జరిగింది గ్యారెట్ గా జరిగింది బీసీలు జరిగింది మత్స్యకారులు చేస్తుంది అసీ జరిగింది ఆ రోజుగా ఇక బీసీ తీసుకొని తీసుకుని అతను భూమి కోడకంటా రైతులు భూమి తీసుకుంటా లోపల కోరగేసి ఇంకా రెండు వందల యాభై ఎకరాలు భూమి భూమికి డబ్బులు ఇవ్వకుండా అందరూ గోడగడే ఎంతో సభ అవుతుంది అది న్యాయం అది ఆ భూమి అడిగితే ఆ భూమికి డబ్బులు ఇవ్వాలని అడిగితే ఎలా రాష్ట్రం తప్పు చేశానంటే మాట్లాడితే అందరికి తప్పురా కనపడుతుందా మరి ఇంతమంది రైతులు ఉన్నారు రెండు వందల యాభై ఎక్కడ ఇక్కడ డబ్బులు ఇవ్వడానికి గోడ కలిసి పేరీ కలిస్తే ఏవి బాడ భూమి అనేది లేకపోతే ఇది ధర్మా భూమికి అంతే అన్యాయం జరిగింది చెప్పడానికి ప్రభుత్వానికి సిలిబస్ కూడా తప్పు అది ఏ స్థాయిలో అయినట్టు కూడా మొన్న మేము ఎవరో మాట్లాడుతున్నాం రెండులో రెండు సూప్రమైజ ఆడికి ఆ స్థాయి అది ఆడి పంచాయతీ బోర్డు నెంబర్ కూడా పనిచేసే స్థాయి అది ఆ స్థాయి రామకృష్ణ గారికి శాసన మండలి ఇచ్చి వాడిని ఆడు కూడా ఆ స్థాయికి తీసుకొస్తే మన గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు అందరూ కూడా ఇది ఎమ్మెల్సీ స్థాయి కదీడు ఇది బోర్డు నెంబర్ వాడు బోర్డు నెంబర్కి సీట్ కూడా ఆశించే అవసరం లేదు వీడికి ఇది వార్డు సంబంధించి ఈ ఎమ్మెల్యే స్థాయికి తీసుకొస్తే ఇది ఈ ఐస్థాయి ఎక్కువ పక్కన పెట్టి సీట్ ఇవ్వకపోతే సీట్ ఇవ్వాలి రామకృష్ణ గారు తప్పు చేసినట్ట ఆ చీట్ ఇస్తే మంచిది చేసట ఆ చీటు స్థాయి అటు అది బోర్డు సంబంధించి వాటి పెసెంట్ చేయాలట పెసింది స్థాయి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు వాడికి అలాంటి వాళ్ళందరూ కూడా రాంకి వారి మీద యాభై స్థాయి లేక అలా చేయడానికి ఇది సరిపోతారు ఎవరన్నా రామకృష్ణ గారు కూడా తప్పు వాడు నిబంధనంగా మాట్లాడుతున్నారు ప్రజలకు న్యాయం చేస్తున్నారు మీరు గొడవల్లోకి వెళ్తున్నారు కేసులు ఎదుర్కోండి మీరు ఎవరిని ఏం చేయొద్దు లేకపోతే అందరూ కూడా కళ్ళు కత్తిరి కట్టి మీరు మీరు కొట్టి కలబడితే ఆ ఫ్యాక్టరీని ధ్యాన్ చేయడానికి మాకు మాకు నివసపడ్డరు రామకృష్ణ గారు అదుపులో ఉండబెట్టే మేము అందరూ కూడా ఆగడం జరిగింది ఆ రోజు దాడి తర్వాత ఈ ఫ్యాక్టరీలు పాత ఇక్కడ ఆక్రం పెట్టే జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ రెండు వేల ఆవిడ పదిహేను రెండు రోజులు రెండు రోజులు తీసుకొచ్చి అక్కడ ఆకు ఇక్కడ ఆకలి గతాలు ఇక్కడ యాత్ర ఉన్నాయి లీడర్లు కలుషితం నీళ్ళు లక్షల కొన్ని లీడర్లు కలుషితం అయిపోతే ఇక ఫ్యాటరీ కట్టడానికి ఏం లేదంటే జగన్మోహన్ రెడ్డి దాడితో వ్యాధి కలిపి వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళందరూ అటు ఓట్లేసి వాళ్ళని నమ్మి ఓట్లేస్తే అధికారం వచ్చిన తర్వాత ఫ్యాటరీ తీసుకొచ్చి మళ్ళీ ఫ్యాటరీ కట్టించడం జరిగింది ఆ రోజు యడమల రామకృష్ణ గారు ఈ నందరికి ఇబ్బంది వచ్చి ఫ్యాటరీ మీకు కట్టదు వరుస పోతుందని చెప్పారు ఆ రోజు వర్షం పోతున్న బ్యాటరీని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మోహన్ రెడ్డి మళ్ళీ ప్యాటరీ కడించాడు ఈస్ బ్యాటరీ కడించి దాటిసేటి రాజా మీ వెనకలు మేము అన్నాం మీ గ్రామాలన్నీ మీకు మీకు ఓట్లు వేసాం ఆ బ్యాటరీ చూసి మాకు న్యాయం చేయాలని ఆ కొత్త పాకలో వాళ్ళ ప్యాటరీ అనేది దాటిసేట రాజా గారికి వెళ్తే మీరు కాల్చే నేను చూసుకుంటానని చెప్పాడు అలా కాల్పించేసి వీళ్ళ నలభై ఐదు రోజులు కొత్తగా జైల్లో పెడించేసి ఆయన సొమ్ము చేసుకున్నారు వీళ్ళు జైల్లో పెట్టి భయోదోళన చేసి దాడిసేట రాజు కంట్రీ దగ్గర లోపలు తీసుకుంటే ఓ ఓ గారు చౌదరి మూడు గుల్లాటలో నలిగిన తమ లిఖిత పూర్వక ఫిర్యాదు ఆధారంగా యనమల యథాతథంగా లేఖలో పేర్కొన్నారని దీనికి పెడ్డారం తీసి కోనను ఏ నట్టేట్లో ముంచుతారని ప్రశ్నించారు నిజాయితీ నిబద్ధత గల యనమలను ఇంతవరకు ఎవరు వేలెత్తి చూపలేకపోయారని ఎవరో మెప్పు కోసం మచ్చలేని చంద్రుడు లాంటి యనమలపై బురద చల్లితే సహించేది లేదని అరిగెల నరసింహమూర్తి హెచ్చరించారు ఈ రెండు రోజుల్లో వచ్చినటువంటి కొన్ని కొన్ని కుణా విమర్శలకి సరైనటువంటి తీరు మీ అందరికీ కూడా చెప్పాలని అసలు ఎన్మల్ రామకృష్ణ గారు ఒక వాస్తి ఒక వివరాలు సుమారు మూడు వందల ఎకరాలు ఈ ఎస్సీ జడ్డు ఈ ఈ ఎస్సీ జడ్డుకి ప్రత్యేకంగా ఇచ్చినటువంటి భూములు ఇరవై నాలుగు ఎకరాలు ఒక ఫ్లాటు పది ఎకరాలు ఒక ఫ్లాటు ఆరు ఆరు ఎకరాలు ఒక ఫ్లాటు ఎనిమిది ఎకరాలు ఒకటి రెండు ఒకటి పన్నెండు ఎకరాలు ఒకటి మొత్తం అరవై ఎకరాలు ప్రత్యేకంగా ఎస్సీ జడ్డుకి రామకృష్ణ గారు కుటుంబీకులు వాళ్ళు అన్నదమ్ములు భూమి ప్రత్యేకంగా అరవై ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది అదే కాకుండా ల్యాండ్ సీలింగ్కి ఏమి నగరానికి రెండు ఎకరాల యాభై సెంట్లు కడారుపేటకి రెండు ఎకరాల యాభై సెంట్లు ఐదు ఎకరాలు అది కాకుండా వాళ్ళ అన్నయ్య గారిది తొమ్మిది ఎకరాలు మొత్తం అది ఆ విధంగా ల్యాండ్ షీల్డింగ్ అదే కాకుండా రావుకుంపాడు ఆరు వీళ్ళలో పదకొండు ఎకరాలు ఒకటి అరవై పదకొండు ఎకరాల అరవై రెండు సెంట్లు ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు ముప్పై నాలుగు సెంట్లు మొత్తం నాలుగు ఎకరాల నాలుగు ఎకరాలు ఒకటి ఎనిమిది ఎకరాలు ఒకటి అదేవిధంగా వ్యాపారాన్ని ఇరవై ఎకరాలు ఒకటి డెబ్భై ఎకరాలు ఒకటి ఇరవై యాభై మొత్తం డెబ్భై ఎకరాలు వ్యాపారాన్ని వాళ్ళ కుటుంబీకుల భూమి అమ్మడం జరిగింది అదే కాకుండా కొంతింగులో కొంతింగులో ప్రత్యేకంగా కడారిపేట ఏ వినగరం పెయి చిన్నపెలం కొంతతింగ్లో యాభై ఎకరాలు ఒకటి ఇరవై ఎకరాలు ఒకటి డె ఎకరాలు మొత్తం ఈ మూడు వందల ఎకరాల్లో ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రామకృష్ణ గారు ఆస్తి వారి అన్నదీ ఎంత తగ్గిపోయింది ఏమి సంపాదించారు నీతి నిజాయితీ ఒక నిదబ్ద నిబద్ధతతో రాజకీయం చేయడం తప్ప ఆయనకి సంపాదన మీద కానీ ఒక ఆ విధంగా అవుతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఈయన మీద ఒక విమర్శ చేయలేకపోయారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పాలించిన ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎంతో మంది మీరు ఎన్నో రకాల ఎలిగేషన్స్ వాళ్ళు చెప్పగలిగారు రామకృష్ణ గారు మీరు ఒక్క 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 చిన్న విషయం కూడా ఏదో చూపించడానికి విమర్శించడానికి అవకాశం లేదు ఒక నిజాయితీతో ఒక నిబద్ధతో రాజకీయం చేసినటువంటి వ్యక్తి తప్ప స్వార్థం కానీ ఇంకోటి కానీ తప్పు చేస్తే సొంతాలు కూడా పక్కన పెట్టేసి నువ్వు రాజకీయానికి పని చేయవు అని చెప్పేసి చెప్పే స్వభావం అంతే తప్ప రాజకీయంగా సంపాదించుకోవాలని ఎకరాలు కొనాలనేది ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ ఆయనకి ఏనాడు కూడా ఈ రాజకీయాల్లో సంపాదించలేదు ఉన్న ఆస్తులోనే చాలా వరకు ఈ ఎలక్షన్లోనే కొన్ని ఎకరాలు అమ్మేసుకోవడం జరిగింది అదే రకంగా సీలింగే కాకుండా ఈ కూడా పేద ప్రజలకి పేద విద్యార్థులకి చేయాలని నిర్మల ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకి ఎంతో మందికి విద్యకి సహకరించడం అదే రకంగా పక్క గ్రామాలు అంబులెన్స్ ఏదన్నా ఎమర్జెన్సీ కారణం ఉంటే వాళ్ళకు కూడా యమలా ఫౌండేషన్ ద్వారా అంబులెన్స్ అది ఏర్పాటు చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు కూడా చేయడం ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు అనేక చేస్తున్న యమలా ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి అయినా సంపాదించారు ఏదో కొన్నారు అని తప్పుడు విమర్శలు చేయడం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీకు ఈ పత్రికా ముఖానికి నేను తెలియజేస్తున్నా